అన్న, కరోనా టైంలో ఆ టైంలో మా మొత్తం వ్యాపారాలన్నీ బంద్ చేసుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న. ఆర్థికంగా మా కుటుంబం చాలా ఇబ్బంది పడిందన్న. అదే టైంలో మేము 10,000 రూపాయలు ఎక్కడైనా అప్పు దొరికితే తీసుకొని వ్యాపారాన్ని మళ్ళీ ప్రారంభించుకుందాం అనుకున్నామన్న. కానీ ఎక్కడ పోయి అడిగినా కూడా 10,000కి 1,000 రూపాయలు పట్టుకొని వడ్డీ మేము 9,000 ఇస్తామని చెప్పారన్న. మేము చాలా బాధపడ్డామన్న. వాలంటీర్ మా ఇంటి దగ్గరకు వచ్చి, అక్క మీరు వ్యాపారం చేసుకుంటారు కదా, మీ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కదా, జగనన్న నవరత్నాల సంక్షేమ పథకంలో భాగంగా మనకు JaganannaThodu అని చెప్పేసి ఒక కార్యక్రమం వచ్చిందక్క, మీ వ్యాపారానికి బ్యాంకు నుంచి 10,000 రూపాయలు ఇస్తారు, మీరేమైనా దాంట్లో అప్లై చేసుకుంటారంటే నిజంగా మాకు చాలా సంతోషం అనిపించింది అన్న. వెంటనే మేము అప్లై చేసామన్న. చేసిన వెంటనే ఎవ్వరి సిఫారసు లేకుండా ఎక్కడా లేకుండా కూడా డైరెక్ట్ గా 10,000 రూపాయలు నా అకౌంట్ లేక నా బ్యాంకు బుక్ లేకే పడినాయన్న. నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా మేము ఎప్పుడూ కూడా మా వ్యాపారస్తులందరం కూడా చేసిన వ్యాపారంలో 0.25% వడ్డీనే కట్టుకునే వాళ్ళమన్నా. మీరు వచ్చిన తర్వాత వడ్డీని మాకు రిటర్న్ ఇవ్వడం అనేది నిజంగా అది మీరు చేసిన గొప్ప ఆలోచన అన్న. నా కుటుంబానికి మా ఆయనతో పాటు కూడా నేను కూడా కొంచెం సహాయంగా అందుతున్నానంటే కూడా అదంతా మీ చలువే అన్న. మీరు మాకు సీఎం గా రావడం అనేది నిజంగా మా ఆంధ్రప్రదేశ్ అదృష్టం అన్న అది.